Asia Cup twenty twenty five finalist జట్లు ఖరారయ్యాయి. చరిత్రలో తొలిసారిగా ఆసియా కప్ టైటిల్ పోరు దాయాదులైన భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య జరగబోతుంది. భారత్ ఇప్పటికే సూపర్ ఫోర్లో తొలి రెండు మ్యాచ్ల్లో గెలిచి ఫైనల్కి చేరుకుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో Asia Cup twenty twenty five final match జరగబోతుంది. Asia Cup twenty twenty five group దశ సూపర్ ఫోర్లో పాకిస్తాన్ భారత్ చేతిలో చిత్తుగా ఓడిపోయింది. ఇప్పుడు ఫైనల్ కి ముందు పాకిస్తాన్ మాజీ ఫాస్ట్ బౌలర్ షోయబ్ అఖ్తర్ సల్మాన్ అలీ అఘా టీంకి కీలక సూచనలు చేశాడు. షోయబ్ అఖ్తర్ మాట్లాడుతూ, వారిది బలమైన టీం అనే మైండ్ సెట్ నుంచి మా ఆటగాళ్లు బయటపడాలి. వారి హవాని వదిలేయండి. వారి చుట్టూ ఉన్న ఆ ఆరాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళండి. రన్రా చూసుకుందాం అనే వైఖరితో వెళ్ళండి. భారత్పై గెలవాలి అంటే మీకు అలాంటి వైఖరి అవసరమని పాకిస్తాన్ ఆటగాళ్ళకి షోయబ్ అఖ్తర్ మోటివేషన్ ఇచ్చాడు. భారత జట్టులో ఓపెనర్ అభిషేక్ శర్మ విధ్వంసకర ఆరంభాన్ని ఇస్తున్న నేపథ్యంలో షోయబ్ అఖ్తర్ ప్రత్యేకంగా అతడి గురించి ప్రస్తావించాడు. అతన్ని రెండు ఓవర్స్ లోపే అవుట్ చేయాలని అఖ్తర్ పాకిస్తాన్ జట్టుకి సలహా ఇచ్చాడు. దయచేసి గుర్తుంచుకోండి, ఇరవై ఓవర్లు పూర్తి చేయకూడదు. మనం వికెట్లు తీయాలి. ఇండియాని అవుట్ చేయడానికి వెళ్తే అప్పుడు ఇండియా కూడా అర్థమవుతుంది ఇక్కడ మనం పోరాడి స్కోర్ చేయాలి అని. ఒకవేళ అభిషేక్ శర్మ మొదటి రెండు ఓవర్స్లో అవుట్ అయితే వారికి కూడా కష్టాలు మొదలవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో అభిషేక్ శర్మని మాత్రం టార్గెట్ చేయండి అని పాకిస్తాన్ బౌలర్స్కి షోయబ్ అఖ్తర్ సూచించాడు. భారత్కి మంచి ఓపెనింగ్ లభిస్తుంది. వారి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ని మనం చెడగొట్టినట్టయితే టీమిండియా ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సి వస్తుందని షోయబ్ అఖ్తర్ పేర్కొన్నాడు.